మార్కెట్కి వెళ్ళినప్పుడు దబ్బకాయ కనిపిస్తే తప్పకుండా తీసుకోండి. రెగ్యులర్గా చేసుకునే పప్పు బదులుగా దబ్బకాయ పప్పు చేసుకుందాం. అన్నంలో దబ్బకాయ పప్పు, నెయ్యి, అప్పడాలు వేసుకొని తింటే రుచి భలే ఉంటుంది. దబ్బకాయ పప్పు రుచి చాలా బాగుంటుందండి. దబ్బకాయతో పప్పు చేయడానికి కావాల్సిన విధానం తెలుసుకుందాం. కప్పు కందిపప్పును కుక్కర్లో వేసి 2 సార్లు బాగా కడిగి గంట నాననివ్వాలి. నానిన తర్వాత అరచెక్క ఉల్లి ముక్కలు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, పావు స్పూన్ పసుపు, స్పూను ఉప్పు, స్పూను కారం వేసి కుక్కర్ని స్టవ్ పై ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మెత్తగా అయ్యే వరకు మెదుపుకోవాలి. తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్ల నూనె, పోపు గింజలు, మిగిలిన అరచెక్క ఉల్లి ముక్కలు, దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఇలా ఎర్రగా మారే వరకు వేపి చివరగా ఇంగువ వేసి మెదుపుకున్న పప్పులో వేసి కలుపుకోవాలి. తరువాత దబ్బకాయ తీసుకొని సగానికి కోసి ఒక చెక్క రసాన్ని పిండుకోవాలి. కప్పు కందిపప్పుకు అంటే 125 గ్రాముల కందిపప్పుకు ఒక చెక్క సరిపోతుంది. రసాన్ని పప్పులో పోసి బాగా కలిపి పులుపు సరిపోయిందో లేదో ఓసారి చెక్ చేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చింతపండుతో చేసిన పప్పు కంటే రుచి చాలా బాగుంటుంది. అంతేకాక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.